Welcome to Hit T V. ఈ రోజు మనతో sanjay nayak గారు ఉన్నారు, రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్. నమస్కారం సంజయ్ గారు.
నమస్కారం సార్.
సంజయ్ గారు, ఇప్పుడు మనం చూస్తున్నాము ఫాస్ట్గా టెక్నాలజీ అనేది ఆ, మారుతుంది. అలాగే ఇంతకు ముందు ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి మన లైఫ్ స్టైల్ కూడా చాలా మారింది. సో ఇంతకుముందు చూసుకుంటే రియల్ ఎస్టేట్లో కస్టమర్స్ ఏ విధంగా ఉండేవారు అంటే ఒక ఒక ప్లాట్ కొనాలన్నా ఒక ఫ్లాట్ కొనాలన్నా వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండేది, ఇప్పుడు చూసుకుంటే ఎలా ఉంది అనేది, ఎలా మారింది, డిఫరెన్స్ ఏముంది అనేది ఒకసారి చెప్పండి.
సో చాలా మంచి పాయింట్ ఇది.
ఉమ్,
గతంలో ఏంటంటే పలానా చోట ల్యాండ్ ఉంది, ఆ ఏరియాలో మంచి డెవలప్మెంట్ అవుతుంది, ఇప్పుడు మనం తక్కువలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయి, లేదా ఫ్యూచర్లో ఈ ఏరియా బాగా డెవలప్మెంట్ అవుతుంది అంటే అందరు ఏమనుకున్నారంటే, గతంలో మీరు కూడా వినే ఉంటారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి ఎక్కువ మంది చెప్పిన మాట ఏంటంటే కూకట్పల్లి.
ఉమ్,
కూకట్పల్లి మనుషులు ఉంటారా అసలు అక్కడ ఎవరైనా? మనిషి అనేటోడు ఎవడైనా కూకట్పల్లిలో ఉంటాడా? ఎంత దూరం కూకట్పల్లి, మొత్తం చుట్టూ కొండలు గుట్టలు రాళ్ళు రప్పలే ఉన్నాయి, కాలువలే ఉన్నాయి, అక్కడ ఎవరు ఉంటారు? మనుషులు అనేటోడు ఎవడన్నా అక్కడ ఉంటాడా కూకట్పల్లి అన్నారు.
అవును.
హైటెక్ సిటీయా? హైటెక్ సిటీలో ఎవరు ఉంటారు? అన్ని రాళ్ళు గుట్టలే అన్నారు. హైటెక్ సిటీలో ఎవరైనా మనుషులు ఉంటారు అన్నారు. గచ్చిబౌలి డిఎల్ఎఫ్ అనే ఒక కంపెనీ అక్కడ స్టార్ట్ అయినప్పుడు వీళ్ళేంద్రాబాయ్ పిచ్చోళ్ళ ఇక్కడ వచ్చి రాళ్ళ గుట్టల కంపెనీ కడుతున్నారని నవ్వుకున్నారు జనాలు.
ఉమ్,
ఔటర్ రింగ్ రోడ్, గంత పెద్ద రోడ్ వేస్తారా? మా ఏరియాలో సిమెంట్ రోడ్డుకే గతి లేదు, గంత పెద్ద రోడ్ వేస్తారా? గా రోడ్డు మీద ఎవడా తిరిగేది మొగాయనా అని చెప్పుకున్నారు జనాలు.
ఉమ్,
ఇలా ఎవరైతే అనుకున్నారో వాళ్ళు ఎక్కడున్నారో అక్కడే ఉన్నారు.
కరెక్ట్.
కానీ ఎవరైతే ముందు చూపుతోని ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో డెవలప్మెంట్ అవ్వడానికి స్కోప్ ఉంది, ఇక్కడ గ్రోత్ అవ్వడానికి స్కోప్ ఉంది అని చెప్పి ముందు చూపుతో వాళ్ళ ఫ్యూచర్ కోసం ఆలోచించి రిస్క్ చేసి మరి ఇక్కడ డెవలప్మెంట్ అవుతుందని నమ్మి ఎవరైతే పెట్టుబడి పెట్టినారో ఇవాళ వాళ్ళందరూ కోటీశ్వర్లే. చెక్ చేసుకోండి కావాలంటే.
ఉమ్,
ఎందుకు అంటే అలా అయ్యింది కాబట్టి. విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు చెప్పారు, అందరు నవ్వుకున్నారు, గంత పెద్దదా సిటీ అట్లా డెవలప్ అవుతుందా, హైదరాబాద్లో గంత పొటెన్షియల్ ఉందా అసలు అని అనుకున్నారు.
ఉమ్,
కానీ ఇలా ట్వంటీ ట్వంటీ టైం కల్లా హైదరాబాద్ అనేది ప్రపంచంలో ఒక వెలుగు వెలిగిందా లేదా?
అవును.
దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అడ్వాంటేజెస్, ఇక్కడ ఉన్నటువంటి గ్రోత్ కనెక్టివిటీస్, ఇక్కడ ఉన్నటువంటి ఆపర్చునిటీస్ అలాంటివి కాబట్టి ఏరియా అనేది డెవలప్మెంట్ అయింది. సో ఇప్పుడు ఏంటంటే జనాలకు ఒక అవేర్నెస్ వచ్చింది. అరే బాబు, మనం వచ్చిన కొత్తలా ఈ ఏరియాలో మొత్తం గడ్డి చెట్లే ఉండే, ఈ ఏరియా మొత్తం పొలాలే ఉండే, ఈ ఏరియాలో మనదే ఫస్ట్ ఇల్లు. నేను చాలా మంది కస్టమర్లను కలిసిన, వాళ్ళని కలిసినప్పుడు చెప్తారు, అవును సంజయ్ మేము ఈ ఏరియాలో వచ్చినప్పుడు మాదే ఫస్ట్ ఇల్లు, ఈ ఏరియాలో ఆడదాకా నాలుగు ఇళ్ళే ఉండే, అవతల ఏం లేకుండే, ఈడిదాకా సాయంత్రం ఆరు తర్వాత బస్సులే రావసలు, ఇలాగా చాలా మంది చెప్తుంటారు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళందరికీ ఏంటంటే ఐ ఓపెనింగ్ అయిపోయింది.
ఉమ్,
అంటే రోజు రోజుకి హైదరాబాద్ ఇంకా పెరుగుతుంది, హైదరాబాద్ ఇంకా రాను రాను ఇంకా డెవలప్మెంట్ అవుతుంది, ఇక్కడ నుంచి ప్రోగ్రెస్ ఇంకా జే కర్వ్లో ఉంటుంది తప్ప కిందికి పోదు అని ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది జనాల్లో.
మీరు చెప్పింది కరెక్టే సంజయ్ గారు. ఇంతకుముందు చాలామంది ఏంటంటే ఇంత డెవలప్‌మెంట్ అవుతుందని ఊహించలేదు. కానీ అయ్యింది. ఇప్పుడు అదే జనరేషన్ ఉంది కాబట్టి, వాళ్ళు చూసారు కాబట్టి, మనం ఇప్పుడన్నా ఇన్వెస్ట్‌మెంట్ చేయాలని ముందుకొస్తున్నారు.
ఎస్,
కానీ వచ్చిన తర్వాత కరెక్ట్ దగ్గర ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నారా? లేదంటే పెట్టరాని చోట పెడుతున్నారా?
సో ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే సిటీ డెవలప్మెంట్ అయింది బాగానే ఉంది.
హ్మ్.
సో ఇట్లాగా నెక్స్ట్ ఎక్కడ డెవలప్మెంట్ అవుతుంది అంటే ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే గవర్నమెంట్ ఇప్పుడు ఎక్కడెక్కడ ప్రపోజల్స్ ఇచ్చింది, సిటీ సరౌండింగ్ ఇలాంటి లొకేషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయని మనం చూసుకోవాలి ఫస్ట్. అంటే హైదరాబాద్ లాగా Hyderabad next future expansion simple బండ గుర్తు చెప్తా చూడండి. నెక్స్ట్ ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే బ్లైండ్గా ఇది గుడ్డి గుర్తు, ఎక్కడైతే నెక్స్ట్ గవర్నమెంట్ పెద్ద ప్రపోజల్స్ ఉన్నాయో. ఫస్ట్ ఏం ప్రపోజల్ ఉంది ఇప్పుడు, అవుటర్ రింగ్ రోడ్ లోపలంతా డెవలప్మెంట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మనము అవుటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ప్లాన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకు అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది అన్నప్పుడు ఎవరైతే పెట్టుబడి పెట్టిరో వీళ్ళందరూ కోటీశ్వర్లు అయ్యారా లేదా?
హ్మ్.
రేపు రీజనల్ రింగ్ రోడ్ వచ్చినాక అదే పరిస్థితి అవుతుంది,
సో, రీజనల్ రింగ్ రోడ్ లోపల ఉన్న ఏ ఏరియా అయినా సరే అంటారు.
ఏ ఏరియా అయినా సరే. కానీ అక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే కనెక్టివిటీస్ ఎలా ఉన్నాయన్నది చూసుకోవాలి.
హ్మ్.
సెకండ్ పాయింట్ ఏంటంటే అక్కడ మున్సిపాలిటీస్కి ఎంత దూరం ఉన్నామన్నది చూసుకోవాలి.
ఓకే.
దగ్గర దూరం, ఎంత దగ్గరలో ఉన్నాం ఎంత దూరంలో ఉన్నాం. అదే విధంగా ఏంటంటే అక్కడ నుంచి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఒక ఎయిర్పోర్ట్కి కానీ, ఒక రైల్వే స్టేషన్కి కానీ, లేదా ఏదన్నా మంచి కంపెనీస్ ఇండస్ట్రీస్ వాటికి దగ్గర ఉన్నామా లేదా, లేదా ఏదైనా IT hub కానీ ఏదైనా ఫార్మా హబ్బులు కానీ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీకి ఎంత డిస్టెన్స్లో ఉన్నాం అన్నది చూసుకోవాలి.
హ్మ్.
దీని తర్వాత ఏంటంటే మనం చూడాల్సింది ఇక్కడ జనసాంద్రత లాస్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో ఏ విధంగా పెరిగింది, నెక్స్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో ఏ విధమైన డెవలప్మెంట్ రాబోతుంది, పెరగబోతున్నాయి, ప్రపోజల్స్ ఏమున్నాయి, ప్రజెంట్ వర్క్ ఏమైనా యాక్టివిటీస్ కనిపిస్తున్నాయా లేదా అన్నది చూడాలి.
హ్మ్.
అవి చూసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేయాలి. దీని తర్వాత ఇంకోటి ఏం చేయాలంటే ఇంతకుముందు మనకి ఇంత టెక్నాలజీ లేదు, ఇంత అవేర్నెస్ లేదు. ఇలా మనకి సోషల్ మీడియా ఉంది, యూట్యూబ్ ఉన్నాయి. సో ఇట్లా మనకి టెక్నికల్గా ఇప్పుడు చాట్ జీపీటీ ఇవన్నీ వచ్చిన తర్వాత ఏమైందంటే జనాలకి ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం ఇట్లా అయిపోయింది.
హ్మ్.
So within the span of సెకండ్స్లోనే మనం అన్ని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయగలుగుతున్నాం. సో నాలెడ్జ్ తీసుకోవడానికి మనకి చాలా రీసోర్సెస్ ఉన్నాయి, చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మాలాగా రియల్ ఎస్టేట్లో అవేర్నెస్ కల్పించే వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు, రియల్ ఎస్టేట్లో ఎక్స్పర్ట్లు చాలా మంది ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళ సలహాలు తీసుకోవాలి ఎప్పుడైనా సరే. అండ్ ఇంకొక కల్చర్ ఏం మారిందంటే ఇప్పుడు డబ్బులు పెరిగినాయి, ఖర్చు పెట్టే స్థాయి కూడా పెరిగింది కాబట్టి ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు విల్లా కల్చర్కి ఎక్కువ ఇష్టపడుతున్నారు.
అవును.
సో ఆల్రెడీ మనకి ఇప్పుడు ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనుకుంటే చాలా మంది ప్లాట్ కానీ తర్వాత వచ్చేసి ఒక ఇల్లు కానీ వెళ్తారు.
ఒక ఇల్లు. హ్మ్.
అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు, వాళ్ళకంటూ ఒక ఓన్ విల్లా అనేది ఉండాలని చెప్పి ప్లాన్ చేస్తారు.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్యాషన్ అయిపోయింది చాలా మందికి, మనకి ఫామ్ ల్యాండ్స్ అంటే ఫామ్ ల్యాండ్స్ సంబంధించి ఇప్పుడు అగ్రికల్చర్ చేసుకోవడానికి సో మనకంటూ ఒక ఫార్మింగ్ ఉండాలని చెప్పి కొంచెం అగ్రికల్చర్ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏంది ఫామ్ హౌసెస్, ఇది ఒక కొత్త ట్రెండ్ అయింది మళ్ళీ.
అవును.
సో ఫామ్ హౌస్లలో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో ఫామ్ హౌస్ కల్చర్ కూడా రాను రాను ఇంకా పెరగబోతుంది అది.
హ్మ్.
సో ఫామ్ హౌస్లలో ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. దీని తర్వాత వచ్చేసి వీకెండ్ హోమ్స్.
వీటిలలో చాలామంది పోతున్నారు.
హ్మ్.
అండ్ ఆ తర్వాత ఏంటంటే లో సెగ్మెంట్లో ఒకవేళ మనం తక్కువ బడ్జెట్లో మంచి ప్రాఫిట్ రావాలనుకున్న వాళ్ళు ఎక్కువ మంది చూస్ చేసుకునేది ఓపెన్ ప్లాట్స్.
హ్మ్.
ఓపెన్ ప్లాట్స్ అంటే సిటీ అవుట్స్కట్ దాటిన తర్వాతనే, సిటీ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ రేడియస్లో ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో ఓపెన్ ప్లాట్స్కి వెళ్ళే వాళ్ళ సంఖ్య చూసుకుంటే వాళ్ళది మంచిగానే ఉంది. అంటే లగ్జరీ ఎక్కువైతే ఎవరు ఎఫర్ట్ చేయగలుగుతారో అలాంటి వాళ్ళందరూ villas, high rise communities, security purpose కోరుకునే వాళ్ళు అలాంటివి చూస్ చేస్తుంటారు.
హ్మ్.
అది అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి అగ్రికల్చర్ ల్యాండ్, తర్వాత ఫామ్ ల్యాండ్స్, తర్వాత ఓపెన్ ప్లాట్స్, వీటికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో వీటిలలో ఎక్కడైనా సరే మన బడ్జెట్ తగ్గట్టు, మన పర్పస్ తగ్గట్టు, మనకు ఆల్రెడీ ఉండడానికి ఒక ఇల్లు ఉంది, లేదా మనకు ఆల్రెడీ మంచి లైఫ్ లైఫ్ స్టైల్ ఉంది, ఒక లగ్జరీ కంఫర్ట్స్ ఉన్నాయి అన్నప్పుడు ఫస్ట్ ప్రియారిటీ కింద ఇవాళ అందరూ ఏం చేస్తున్నారంటే ఈ ఫామ్ ల్యాండ్లు కానీ లేదా మనకు ఓపెన్ ప్లాట్స్ కానీ వాటిలలో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ బాగుంటుంది. అండ్ అదేవిధంగా ఇంకా కొందరు ఎలా ఉన్నారంటే కమర్షియల్ స్పేసెస్, ఇది కూడా బాగా నడుస్తుంది ప్రజెంట్.
హ్మ్.
సో కమర్షియల్ స్పేసెస్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో అట్లా మనం మన తగ్గట్టు, మన టేస్ట్ తగ్గట్టు మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతాం అన్నది ఇక్కడ ఇంపార్టెంట్. ఎందుకంటే లగ్జరీ వైపు వెళ్ళాలంటే కొంచెం డబ్బులు ఎక్కువ పెట్టాలి, మనం కమర్షియల్ వెళ్ళాలన్నా కొంచెం డబ్బులు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. సో అట్లా వాళ్ళ బడ్జెట్ తగ్గట్టు ఎవరి సెగ్మెంట్లో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా ఫ్యూచర్లో ఈ కల్చర్ అనేది పెరుగుతుంది. సో ముందుతో పోలిస్తే ఏంటంటే ఇప్పుడు ట్రెడిషనల్ మారింది కాబట్టి, ఇంతకుముందు అంటే ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండే ఉండే, ఇప్పుడు ఓన్లీ అగ్రికల్చరే కాదు అన్నిట్లో రావచ్చు. అండ్ అగ్రికల్చర్ అనేది రోజు రోజుకి కాస్ట్లీ అవుతుంది ల్యాండ్, కాబట్టి ఎకరాలలో కొనే వాళ్ళు ఇప్పుడు గుంటలలో కొంటున్నారు.
Okay.
ఇప్పుడు మనం గుంటలలో కొనలేకపోయినా కనీసం గజాల్లో కొనాలి. గజాల్లో కూడా కొనలేకపోతే రేపు రానున్న రోజుల్లో ఒక ముంబై లాగా, ఒక ఢిల్లీ లాగా హైదరాబాద్ అండ్ హైదరాబాద్ సరౌండింగ్లో గజం కాదు ఫీట్లలో కొనాల్సి వస్తుంది. అంటే స్క్వేర్ Yard కాకుండా Square ఫీట్లలో కొనాల్సి వస్తుంది.
Square feet. Square feet.
స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్షన్లో కొంటాం మనం, కానీ ల్యాండ్లో కూడా అలా కొనే పరిస్థితి వస్తుంది.
హుహు.
కాబట్టి ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నప్పుడు మన బడ్జెట్ ఏముంది, మనం ఏ ప్లానింగ్తో చేస్తున్నాం అన్నది అది మన క్లారిటీ ఉంటే దాని తగ్గట్టు మనం పోవచ్చు. మనకు తెలియదు, మన క్లారిటీ లేదన్నప్పుడు ఏం చేయాలంటే consult a professional real estate expert.
హ్మ్.
So వాళ్ళు మీకు మీ బడ్జెట్ తగ్గట్టు మీకు డిఫరెన్స్ చూపిస్తారు. మనకు ఓపెన్ ప్లాట్ బెస్టా, విల్లా బెస్టా, ఫ్లాట్ బెస్టా, లేదా అగ్రికల్చర్ ల్యాండ్ బెస్టా, ఫామ్ ల్యాండ్ బెస్టా, ఏది బెస్ట్ అన్నది, అండ్ మీకు దేంట్లో ఎంత రిటర్న్స్ రావచ్చు, ఎంత టైంలో రావచ్చు, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్తోని మాకున్న ఎక్స్పీరియన్స్తోని మేము గైడ్ చేస్తాం. అది వచ్చి మీరు చూసిన తర్వాత మీకు ఏది సూటబుల్ అవుతుందో దాంట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే ఫ్యూచర్లో ఖచ్చితంగా మంచి అప్రిషియేషన్ అనేది వస్తుంది.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు సంజయ్ గారు. చూసారు కదా! సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానెల్ చూస్తూ ఉండండి. అండ్ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.